అందరికీ శుభోదయం. నా పేరు మోక్ష. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇంతకుముందు క్లాసులో వర్ణమాల వ్యాకరణం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు అచ్చులు వాటి నామముల గురించి తెలుసుకుందాము. అచ్చులు 14. అచ్చుల గల మరొక పేరు ప్రాణాలు లేక స్వరాలు.
అ ఆ అకారము, అ ఆ అకారము, అ ఆ అకారము, ఈ ఈ ఇకారము, ఈ ఈ ఇకారము, ఈ ఈ ఇకారము, ఉ ఊ ఉకారము, ఉ ఊ ఉకారము, ఉ ఊ ఉకారము, రు రు రుకారము, రు రు రుకారము, రు రు రుకారము, రు రు రుకారము, ఏ ఏ వక్రములు, ఏ ఏ వక్రములు, ఏ ఏ వక్రములు, ఐ ఔ వక్రతమములు, ఐ ఔ వక్రతమములు, ఐ అ అత్తు, ఈ ఇత్తు, ఉ ఉత్తు.
అం అనుస్వరము, అం అనుస్వరము, అం అనుస్వరము.
అం అనుస్వరము, అం అనుస్వరము.
అహ విసర్గః, అహ విసర్గః, అహ విసర్గః.
అరసున్న, అరసున్న, అరసున్న.
అరసున్న, అరసున్న.
హ్రస్వాచ్చులు. హ్రస్వాచ్చులు ఏకమాత్రా కాలంలో పలికేవి. ఏకమాత్ర కాలంలో పలికేవి అ, ఇ, ఉ, రు, ఏ, ఓ.
దీర్ఘాచ్చులు. దీర్ఘాచ్చులు ద్విమాత్రా కాలంలో పలికేవి. ద్విమాత్రా కాలంలో పలికేవి ఆ, ఈ, ఉ, రు, ఏ, ఐ, ఓ, ఔ.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.